Bigg Boss season eight హౌస్లో ఎంటర్టైన్మెంట్ మొదలయ్యింది. Prudhvi, Nikhil అయితే దారుణంగా టాస్క్లో కొట్టుకుంటున్నారు. అయితే బిగ్ బాస్ హౌస్లో టాస్క్లు సరిగా ఆడకపోతే ఫుడ్ కూడా ఉండదు. నాగమణి కంటే Nikhilకి గత మూడు రోజులుగా ఫుడ్ లేదు, అదే అందరికీ తెలిసిందే. ప్రస్తుతం Nikhil అయితే అక్షరాల ఐదు లక్షల నలభై ఐదు వేల రూపాయలు గెలుచుకున్నాడు. మరి బిగ్ బాస్ Nikhilకి ఎలాంటి లగ్జరీ ఇస్తారు అన్నది ఇంకా తెలియదు. కానీ సోనియా మాత్రం అటు Prudhviని ఇటు Nikhilని కలిపి కౌంటర్స్ బాగా వేస్తుంది అనిపిస్తుంది. ఇంక ఇద్దరు స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్స్ కాబట్టి టాస్క్లు అని చెప్పవచ్చు. అయితే ఈ టాస్క్లో వాళ్ళని వీక్ చేసి వాళ్ళు ఇద్దరు ద్వారా పైకి వెళ్ళాలి అనుకుంటుంది అని చూసే జనాలకి కూడా క్లియర్గా అర్థమవుతుంది. అయితే హౌస్లో ఫిజికల్ టాస్క్లో కాంపిటీషన్ అంటే Nikhil అలానే Prudhvi వీళ్ళిద్దరే ఫిజికల్ టాస్క్లో పెట్టే ఎఫెక్ట్స్ అయితే మిగతా ఏ కంటెస్టెంట్స్ కూడా పెట్టరు. అయితే వీళ్ళకి కాస్త కోస్త పోటీ వస్తున్నారంటే అది నవీన్ అంతే. వీళ్ళు ముగ్గురు మాత్రం తప్ప మిగతా ఏ హౌస్ మేట్స్ ఎవరు కూడా ఫిజికల్ టాస్క్లో అయితే సరిగా ఆడరు, అలాగే సిద్ధంగా ఉండరు. ఇంకా అమ్మాయిల విషయానికి వస్తే అమ్మాయిల్లో కాస్త కోస్త విష్ణుప్రియ అయితే టాస్క్లు ఆడుతుంది. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే టాస్క్లో అయితే Nikhil, Prudhvi అయితే దారుణంగా కట్టుకుంటున్నారు. మీరు ఈ బిగ్ బాస్ హౌస్లో మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.